అమ్మా, పదాల విజేత ఎవరు? ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి, మీరు బాగా చక్కగా వేగంగా చెప్తే వాళ్ళు విజేతలు. ఓకేనా? ఫస్ట్ ఎవరు వస్తారు? నూరా రెజీనా. చెప్పమ్మా.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ జడ.
జడ. Very good. Come on, next అమ్మా ఈశాన్.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ జడ.
జడ. Very good. Noora Nithya.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ జడ.
Very good Nithya. Nooramma Ravi.
అరక అరక తబల తబల పనస ఆట ఆట దండ దండ జడ జడ.
జడ. Very good. Nooramma Varaprasad.
అరక అరక తబల తబల పనస పనస ఆట దండ జడ.
జడ. Very good. Nooramma, నా నువ్వు చెప్పేసావా? చెప్పు.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ జడ.
Very good. Next అమ్మా రామ శ్రీమాన్.
అరక అరక దండ దండ తబల తబల పనస ఆట దండ జడ.
జడ. Very good. Next.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ.
Very good. Next అమ్మా.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ జడ.
Very good. Next అమ్మా.
అరక అరక పనస పనస.
ఏమొస్తుంది? పా.
బాల తబల పనస పనస ఆట ఆట దండ జడ.
జడ. Very good. Next అమ్మా.
అరక అరక తబల తబల పనస పనస ఆట ఆట దండ దండ జడ.
Very good. Next అమ్మా. అందరూ చెప్పేశారా? Very good. ఇప్పుడు మీరందరూ కూడా చాలా బాగా చక్కగా చెప్పారు. మీరందరూ కూడా విజేతలే. అందరికీ మంచి ప్రైజులు ఇస్తా. ఓకేనా? అమ్మా క్లాస్.